హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మంచిదైన బీరకాయ పెసరపప్పు. ఈ బీరకాయ పెసరపప్పును నేను చేసే ప్రాసెస్లో చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు బీరకాయ పెసరపప్పు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా బీరకాయ పెసరపప్పు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు దాకా చాయ్ పెసరపప్పు వేసుకుని వేగించుకోవాలి. ఈ బీరకాయ పెసరపప్పు వండుకునే ముందు పెసరపప్పును ఇలా వేగించుకున్న తర్వాత వండుకున్నట్టయితే ఈ బీరకాయ పెసరపప్పు కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఐదారు నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే పెసరపప్పు పచ్చిదనం పోయి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పెసరపప్పును కుక్కర్లోకి తీసుకుందాం. పెసరపప్పును కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు పెసరపప్పును కడిగి పెట్టుకోవాలి. నీళ్లు లేకుండా పెసరపప్పును తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఒక కప్పు పెసరపప్పుకు రెండు కప్పులున్నర దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే బీరకాయ పెసరపప్పు మెత్తగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ తాలింపును వేగించుకోవాలి. తాలింపు చక్కగా ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న బీరకాయ పెసరపప్పును కూడా వేసుకుని తాలింపు అంతా కూడా పప్పులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తాలింపు అంతా కూడా పప్పులో బాగా కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు ఒక నిమిషం పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఈ బీరకాయ పెసరపప్పు కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.